Breaking news, Raj news కథనానికి అధికారులు స్పందించారు. నంద్యాల జిల్లా కొత్తపేట ఉర్దూ స్కూల్ ఆవరణలో ప్రహారీ గోడ పెచ్చులు ఊడి ఓ యువకుడికి గాయాలయ్యాయి. శిథిలాస్థితిలో ఉన్న ప్రహారీ గోడను తక్షణమే మరమ్మతులు చేపట్టాలని Raj News వార్తను ప్రసారం చేసింది. Raj News కథనానికి స్పందించిన అధికారులు ప్రహారీ గోడ మరమ్మతు పనులను చేపట్టారు. Raj News కథనానికి అధికారులు స్పందించారు. నంద్యాల జిల్లా కొత్తపేట ఉర్దూ స్కూల్ ఆవరణలో ప్రహారీ గోడ పెచ్చులు ఊడి ఓ యువకుడికి గాయాలయ్యాయి. శిథిలాస్థితిలో ఉన్న ప్రహారీ గోడను తక్షణమే మరమ్మతులు చేపట్టాలని Raj News వార్తను ప్రసారం చేసింది. Raj News కథనానికి స్పందించిన అధికారులు ప్రహారీ గోడ మరమ్మతు పనులను చేపట్టారు. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ జిల్లాను భూకంపం వణికించింది. జగిత్యాల, వేములవాడతో పాటు రుద్రంగిలో సాయంత్రం 6:47 భూమి కంపించింది. సుమారు 5 సెకండ్ల పాటు భూమి కంపించడంతో ఏం జరుగుతుందో అర్థం కాక ప్రజలు భయాందోళనకు గురయ్యారు. భూమి కంపించడంతో ఇంట్లోని వస్తువులు చిన్నపాటి కుదుపులకు గురయ్యాయి. స్వల్ప భూకంపం కారణంగానే భూమి కంపించినట్లుగా స్పష్టమవుతుంది. అయితే ఈ భూకంపం తీవ్రత జిల్లా వ్యాప్తంగా ఉన్నట్లుగా సమాచారం. అయితే రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత 3.9గా నమోదైనట్లు సమాచారం. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ జిల్లాను భూకంపం వణికించింది. జగిత్యాల, వేములవాడతో పాటు రుద్రంగిలో సాయంత్రం 6:47 భూమి కంపించింది. సుమారు 5 సెకండ్ల పాటు భూమి కంపించడంతో ఏం జరుగుతుందో అర్థం కాక ప్రజలు భయాందోళనకు గురయ్యారు. భూమి కంపించడంతో ఇంట్లోని వస్తువులు చిన్నపాటి కుదుపులకు గురయ్యాయి. స్వల్ప భూకంపం కారణంగానే భూమి కంపించినట్లుగా స్పష్టమవుతుంది. అయితే ఈ భూకంపం తీవ్రత జిల్లా వ్యాప్తంగా ఉన్నట్లుగా సమాచారం. అయితే రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత 3.9గా నమోదైనట్లు సమాచారం.
సింహాచలం ఆలయంలో గోడ కూలిన ఘటనపై ప్రభుత్వం చర్యలకు చేపట్టింది. త్రిసభ్య కమిటీ నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుంది. దేవాదాయ పర్యాటక శాఖకు చెందిన 7గురిపై సస్పెన్షన్ వేటు వేసింది. నిర్మాణ పనులు చేపట్టిన కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టాలని నిర్ణయించింది. కాంట్రాక్టర్ సహా ఇద్దరు అధికారులపై క్రిమినల్ చర్యలకు ఆదేశించింది. ఆలయ ఈవో కె సుబ్బారావు, ఆలయం EV Srinivasarao, APTDC EE Ramana, deputy ఈలు KSN Murthy Swamy, APTDC AE P Madan, ఆలయం జేఈ కె బాబ్జీలపై సస్పెన్షన్ వేటు వేసింది. కాంట్రాక్టర్ అధికారుల నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందని కమిటీ నిర్ధారించింది. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై వర్షం కురుస్తుంది. పలు ప్రాంతాల్లో ఈదురుగాలులు వీచాయి. నగరంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోతుంది. పొద్దంతా ఎండలు దంచికొట్టాయి. ఎండలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. గత కొన్ని రోజులుగా నగరంలో భారీగా ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. సాయంత్రం వాతావరణం మారిపోయి వాన కురిసింది. వాన కురవడంతో నగరం చల్లబడగా ఉక్కపోత నుంచి జనం ఉపశమనం పొందుతున్నారు. మిస్ వరల్డ్ ఏర్పాట్లపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్షలో మంత్రులు జూపల్లి, పొంగులేటి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. మిస్ వరల్డ్ ఏర్పాట్లు పటిష్టంగా ఉండాలని అధికారులకు సూచించారు. ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూడాలని ఆదేశించారు. పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్లో వర్గపోరు తారస్థాయికి చేరుకుంది. పటాన్చెరు కాంగ్రెస్లో నెలకొన్న రాజకీయ అంశాలపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని ఇద్దరు సభ్యుల కమిటీని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నియమించారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, టీపీసీసీ ఉపాధ్యక్షుడు వినోద్ రెడ్డిలు జగ్గారెడ్డితో సమావేశమయ్యారు. పటాన్చెరు రాజకీయ అంశాలపై జగ్గారెడ్డితో చర్చించారు.
హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై వర్షం కురుస్తుంది. పలు ప్రాంతాల్లో ఈదురుగాలులు వీచాయి. నగరంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోతుంది. పొద్దంతా ఎండలు దంచుకుంటా ఎండలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. గత కొన్ని రోజులుగా నగరంలో భారీగా ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. సాయంత్రం వాతావరణం మారిపోయి వాన కురిసింది. వాన కురవడంతో నగరం చల్లబడగా ఉక్కపోత నుంచి జనం ఉపశమనం పొందుతున్నారు. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
2-3 రోజులు వర్షాలు ఉంటాయని చెప్పారు. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాద్లో కూడా వర్షం పడుతుంది. వర్షం పడితేనే చిత్తడయ్యే హైదరాబాద్లో కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పటికి కూడా వర్షాలు పడుతున్నాయి. ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడుతుంది. కొన్ని ప్రదేశాల్లో మాత్రము పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. వాహనదారులు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. హైదరాబాద్లో ఎప్పుడు వర్షం పడ్డా కానీ పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అవుతుంది, షరామామూలు అవుతుంది. అంతేకాకుండా ఈ సీజన్లో పెద్ద ఎత్తున ఇప్పటికే అప్పుడప్పుడు వర్షాలు కూడా పడతా ఉన్నాయి. ఉరుములు మెరుపులతో వర్షాలు పడతా ఉన్నాయి, పిడుగులు కూడా పడుతున్నాయి. ఎక్కడో అక్కడ అప్రమత్తంగా ఉండాలనేది కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అంతేకాకుండా ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున రాళ్లవాన, గాలివాన, గాలి దుమారంతో కూడిన వర్షాలు పడ్డాయి. ఇప్పటికే పంటకు నష్టం జరిగింది. మామిడి తోటల్లో ఉన్నటువంటి మామిడికాయలు కూడా పెద్ద ఎత్తున రాలిపోయాయి. అంతేకాకుండా ధాన్యము సెంటర్లో కూడా ధాన్యం కూడా వడ్లు కూడా తడిసిపోయాయి. ఇప్పుడు హైదరాబాద్లో కూడా వర్షం పడుతుంది. వర్ష సూచన ఇంకా 2 రోజుల పాటు కూడా ఉంది. ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే బయటకు వెళ్ళినా కానీ ఉరుములు మెరుపులతో వర్షం పడుతుంది కాబట్టి ఎప్పుడైనా పిడుగులు పడే అవకాశం ఉంటుంది. పిడుగులు పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి రాత్రి వేళల్లో కూడా ఎక్కడికి కూడా బైక్ల మీద కానీ ఎక్కడ కూడా జర్నీ చేయొద్దనేది కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అంతేకాకుండా జిహెచ్ఎంసి పరిధిలో కూడా జిహెచ్ఎంసి అధికారులు కూడా వర్షానికి సంబంధించినటువంటి అన్ని చర్యలకు తీసుకోవాలని కూడా జిహెచ్ఎంసి అధికారులు ఇప్పటికే పెద్ద ఎత్తున వాళ్ళ సిబ్బందికి కూడా చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి నాలాలు కానీ, అదేవిధంగా గుంతాలు కానీ, అదేవిధంగా ఈ రకమైనటువంటి వర్షాలు పడితే ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎక్కడికక్కడ చర్యలు తీసుకోవాలనేది కూడా జిహెచ్ఎంసి అధికారులు తెలియజేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్లో వర్షాలు పడితే మ్యాన్హోల్స్ ఎక్కడ మూతలు తెరుచుకుంటాయో తెలియదు. మూతలు తెరుచుకుంటే మ్యాన్హోల్స్లో ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా, పెద్దగా వర్షాలు రావనేది కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఈ మాన్యువల్ మీద పెద్దగా కాన్సన్ట్రేషన్ పెట్టారు. కాబట్టి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఆ నేపథ్యంలో మ్యాన్హోల్స్ పైన కూడా కాన్సన్ట్రేషన్ పెట్టాలనేది కూడా జిహెచ్ఎంసీ అధికారులకు సామాన్య ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ఆ మ్యాన్హోల్స్లో ఎక్కడ ఓపెన్ ఉంటాయో తెలియదు, ఎక్కడ మ్యాన్హోల్స్లో పడిపోతారో తెలియదు. కాబట్టి ఈ మ్యాన్హోల్స్ పైన అదేవిధంగా నాళల పైన ప్రత్యేక దృష్టి పెట్టాలనేది కూడా జిహెచ్ఎంసీ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. అయితే ఒక పక్కనేమో విలేజ్లో చూసుకుంటే గ్రామీణ ప్రాంతంలోనే ఈ యొక్క గాలి దుమారంతో రాళ్ల వానతో పంటలు నష్టపోతే హైదరాబాద్లో కూడా ఈ వర్షాలతో చిత్తడిగా మారిపోతుంది. హైదరాబాద్, సికింద్రాబాద్, మాదాపూర్, గచ్చిబౌలి ఇలా ఏరియాలో చాలా ప్రాంతంలో కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఉరుములతో మెరుపులతో వర్షాలు కురుస్తున్నాయి. నిన్న మొన్న కూడా 2 రోజులు పెద్ద ఎత్తున గాలి దుమారం లేచింది. ఇప్పుడు కూడా గాలి దుమారంతో పాటు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తుంది. కాబట్టి ప్రజలంతా 2 రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలనేది కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మొత్తానికి హైదరాబాద్లో వర్షం పడితే చాలు ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా భయాందోళన మధ్యలో ఉంటారు. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుంది కాబట్టి పిడుగులు కూడా పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా అనవసరంగా ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటేనే బయటకు వెళ్ళాలి, అనవసరంగా ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దు అనేది కూడా వాతావరణ శాఖ మొత్తానికైతే హెచ్చరికలు జారీ చేస్తుంది. కెమెరామెన్ జనార్దన్తో రాజ్ రెడ్డి, Raj News.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రం ఆర్థికంగా ఏమాత్రం బాగలేదని, తెలంగాణకు అప్పు పుట్టడం లేదని అన్నారు. రాష్ట్రానికి అప్పు ఇవ్వడానికి ఎవరు ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పు కోసం ప్రభుత్వ అధికారులు బ్యాంకులను కలవడానికి వెళితే దొంగలను చూసినట్లు చూస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మన వాళ్ళు ఎవరైనా ఢిల్లీకి వెళితే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని, తెలంగాణ ప్రతినిధులను చెప్పులు కూడా ఎత్తుకు వెళుతారేమో అన్నట్లుగా చూస్తున్నారని పేర్కొన్నారు.
రాష్ట్రం ఆర్థికంగా బాగలేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు. ఎవరినన్నా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల. అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటను, అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు. స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము. ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు. వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో, ఉద్యోగ సంఘ నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము. ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. చాలా నాయకులు ఈ రోజు సమరం అని ప్రకటిస్తున్నారు. ఎవరి మీద సమరం చేస్తారు? ఎవరిని మీరు ఈరోజు ఎవరిని నిందించదలుచుకున్నారు, ఎవరిని కొట్టదలుచుకున్నారు, ఎవరి మీద మీరు యుద్ధం ప్రకటిస్తున్నారని నేను సంఘాల నాయకులను అడగదలుచు. మీకు బాధ్యత లేదా? 35 సంవత్సరాలు ప్రజలు మన జీత భత్యాలు ఇచ్చి రిటైర్ అయిపోయిన తర్వాత మనకు పెన్షన్ కూడా ఇచ్చి మన కుటుంబాలను ఆదుకుంటున్న 98% ప్రజల యొక్క పెన్షన్లు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఉచిత కరెంటు కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం కానీ, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకుల మీద లేదా? ప్రజాప్రతినిధుల మీద మాత్రమే ఉన్నదా? మాకే కాదు, మీకు కూడా వాళ్ళే జీతభత్యాలు ఇస్తున్నారు. మీకు ఉద్యోగాలు ఇచ్చింది కూడా ఈ ప్రజలే కదా. మీకు ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళే మాకు ఉద్యోగాలు ఇచ్చారు. మనందరం కలిస్తేనే ప్రభుత్వం.
Breaking news, Hyderabad metro సేవల్లో అంతరాయం చోటు చేసుకుంది. అమీర్పేట మియాపూర్ మధ్య మెట్రో సేవలకు అంతరాయం కలిగింది. సాంకేతిక సమస్య కారణంగా దాదాపు 30 నిమిషాల పాటు అంతరాయం కలిగింది. సాంకేతిక సమస్యల కారణంగా మెట్రో రైలు 30 నిమిషాల పాటు ఖైరతాబాద్ మెట్రో స్టేషన్లో నిలిచిపోయింది. ఒకవైపు వర్షం, మరోవైపు మెట్రో సేవలకు అంతరాయం కలగడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హైదరాబాద్ మెట్రో సేవల్లో అంతరాయం చోటు చేసుకుంది. అమీర్పేట మియాపూర్ మధ్య మెట్రో సేవలకు అంతరాయం కలిగింది. సాంకేతిక సమస్య కారణంగా దాదాపు 30 నిమిషాల పాటు అంతరాయం కలిగింది. సాంకేతిక సమస్యల కారణంగా మెట్రో రైలు 30 నిమిషాల పాటు ఖైరతాబాద్ మెట్రో స్టేషన్లో నిలిచిపోయింది. ఒకవైపు వర్షం, మరోవైపు మెట్రో సేవలకు అంతరాయం కలగడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డాక్టర్ వృత్తితో పాటు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు డాక్టర్ లయన్ జయప్రసాద్. గ్రామీణ ప్రాంతాల్లో నాటు వైద్యం వల్ల అనేక రకాలుగా ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న వారికి అవేర్నెస్ తీసుకొస్తున్నారు. కరోనా తర్వాత యువకులు హార్ట్అటాక్ ప్రాణాలతో కోల్పోతున్నారు. అలాంటి ప్రమాదాల బారిన పడకుండా ఉండాలంటే క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని సూచిస్తున్నారు. గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది సైబర్ క్రైమ్ల బారిన పడుతున్న వారికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం జయప్రసాద్. నేను ఎంబీబీఎస్ గాంధీ నుంచి మరియు ఎంఎస్ జనరల్ సర్జరీ కూడా గాంధీ హాస్పిటల్ నుంచి చేశానండి. నేను లయన్స్ క్లబ్ మెంబర్ను. అట్లానే ఇప్పుడు తాండూరు ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా చేస్తున్నాను. నేను ఇక్కడ తాండూరులో రూరల్ ప్రాంతంలో ఎంఎస్ జనరల్ సర్జరీ చేయడంలో నాకు ఎంతో సంతృప్తినిస్తుంది. ఎందుకంటే రూరల్లో మనం చాలా మందికి మెయిన్గా మనకు వచ్చే జబ్బులు అనేవి మనకు లైఫ్ స్టైల్ వద్ద మనం తినే ఆహార పదార్థాల వల్ల మన యొక్క లైఫ్ స్టైల్ వస్తుంటాయి, కొన్ని జెనెటికల్ తప్ప. సో ఇలాంటి వాటిని మనం చాలా వరకు ఈ రూరల్ ప్రాంతంలో ఎడ్యుకేషన్ చేయడం వల్ల చాలా వరకు జబ్బులను తగ్గించవచ్చు. ఉదాహరణకు తీసుకుంటే చాలా మంది జాండీస్ అని చెప్పేసి, ఇందులో వైట్ జాండీస్, ఎల్లో జాండీస్ అంటే నథింగ్ బట్ అనీమియా, yellow jaundice అంటే నథింగ్ బట్ మామూలు జాండీస్. వీటికి ట్రీట్మెంట్ తీసుకోకుండా కాకుండా చెట్ల మందు రావడం వల్ల లివర్ సిరోసిస్ రావడం, లివర్ ఖరాబ్ రావడం అనేది జరుగుతుంది. అలాగే కిడ్నీలో స్టోన్స్ వస్తే దాన్ని మామూలుగా మనము వాటర్ తో కానీ చిన్న చిన్న వాటర్ కూడా వాళ్ళు చెట్ల మందు రావడం వల్ల రెండు కిడ్నీ చెడిపోవడం జరుగుతుంది. ఇలాంటి పాపం తెలియనితనంతో ఈ చెట్ల మందు తాగడం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు కిడ్నీ కరిపోవడం అంటే రెండు చెడిపోవడం అంటే చాలా దురదృష్టకరమైన పరిస్థితి. దీన్ని కేవలం ఏంటంటే మనం వాళ్ళకి అవగాహన లేకపోవడము, వాళ్ళలో ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల సంభవిస్తుంటాయి. సో దీన్ని మనం చాలా వరకు రూరల్ డాక్టర్స్ గమనించాల్సింది ఏంటంటే ట్రీట్మెంట్ ముందు పేషెంట్ల అవగాహన కల్పించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇలా పేషెంట్ల అవగాహన కల్పిస్తే దాదాపు 80 to 90% జబ్బులను మనము వాళ్ళ నుంచి దూరం చేయవచ్చు. అలాగే పేషెంట్లకు కొంతమంది ఈ ఫ్రాక్చర్స్ అవుతాయి, మెయిన్ జాయింట్ ఫ్రాక్చర్స్ కూడా వాళ్ళు చెట్ల మందులు తాగడము, కట్లు రాసుకోవడం వల్ల తర్వాత మాలిన్యం నాణ్యానికి దారితీస్తుంది. వీటిలో మనం అవగాహన పెంచాలి రూరల్ మెయిన్. ఎందుకంటే వాళ్ళకి తెలియనితనం, కొంత మూర్ఖత్వము, కొంత అమాయకత్వము ఇవన్నీ కలిసి వాళ్ళ జీవనానికి ఇది అవుతుంది. అందుకోసం నేను ఐఎంఏ ప్రెసిడెంట్ అయిన తర్వాత ప్రజల్లో అవగాహన పెంచాలనే ఉద్దేశంతో నేనేం చేశానంటే ఫస్ట్ గా కరోనా తర్వాత గుండె జబ్బులు చాలా అనివార్యమైపోయింది. ముఖ్యంగా యువతలో, ఈవెన్ ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళలో కూడా ఈ జబ్బులు వస్తున్నాయి. దీనికి కారణం అంటూ ప్రజలు అవగాహన కల్పించడానికి డాక్టర్ దయాదాస్ అనే కార్డియాలజిస్ట్తో కలిసి ఒక పెద్ద అవగాహన సదస్సుని తాండూరులో నిర్వహించాము. దానిలో ప్రజలకు తెలియాల్సిన విషయాలను బట్టి మనము గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే ఈ ముఖ్యంగా ఆల్కహాలు, స్మోకింగ్, వీటితో పాటు సెడెంటరీ లైఫ్ అంటే బద్ధకస్తం విడిచిపెట్టేసేసి డైలీ 45 minutes exercise చేయాలి. తర్వాత ఈ జంక్ ఫుడ్ తినకుండా ఉండాలి. తర్వాత ఈ యోగా చేయాలి. ఇలాంటి ఎన్నో విషయాలు మేడం గారు చెప్పడం జరిగింది. సో ఈ అవగాహన సదస్సుకు దాదాపు 200 మంది పైగా వచ్చి మరియు మీడియాలో కూడా కవర్ అవడం వల్ల పబ్లిక్ చాలా అవేర్నెస్ వచ్చి మళ్ళీ నేను మా ఫోన్ నంబర్ డాక్టర్లు ఇవ్వడం వల్ల చాలా మంది లైఫ్ స్టైల్ మార్చుకోవడం జరిగింది. సో ఇలా అవగాహన సదస్సు అనేది చాలా ముఖ్యమైన విషయం. అలాగే రెండవ విధంగా క్యాన్సర్ పై అవగాహన సదస్సు నిర్వహించాము యశోద హాస్పిటల్ వారిచే. ఇందులో ముఖ్యంగా రూరల్లో చాలా మంచి ఫుడ్ ఉంటుంది, వాళ్ళకు నేచురల్ ఫుడ్ తీసుకుంటారు, వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఈవెన్ మిల్క్ కూడా మంచి పాలు తాగుతారు. కానీ వాళ్ళకున్న కొన్ని దురదృష్టమైన అలవాట్లు లైక్ సిగరెట్ స్మోకింగ్ కానీ, బీడీ స్మోకింగ్ కానీ, తంబాకు కానీ, గుట్కా కానీ, వీటి వల్ల దాదాపు వాళ్ళకు ఉన్న జబ్బులన్నీ తెచ్చుకుంటున్నారు. కేవలం వీటిపైన అవగాహన లేకపోవడం వల్ల ఈ కొంతమంది ఈ ఆల్కహాల్ బానిస సిరోసిస్ చిన్న ఏజ్ లో 20-25 ఏళ్ళలో సిరోసిస్ ఆఫ్ లివర్ వచ్చి చనిపోవడం జరుగుతుంది. చాలా బాధాకర విషయం. వీటి గురించి వాళ్ళ అవగాహన సాధించడానికి మేము కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్, కొన్ని ఫిలిమ్స్ ఇవన్నీ చూపెట్టడం వల్ల వాళ్ళ కొంత భయాందోళన గురి చేసి కొంతమంది మానివేస్తున్నారు. ముఖ్యంగా ఈ స్మోకింగ్ అది బీడీలు అనేది చాలా కామన్ గా తాగుతుంటారు ఊర్లలో. సో వాళ్ళకు అవగాహన లేదు, మా తాతలు కూడా తాగారు సార్, మేము తాగితే తప్పేంది, వాళ్ళు 95 సంవత్సరాలు బతికినారు. ఆ పరిస్థితులు వేరు. అప్పుడున్న వాళ్ళ కష్టం చేశారు, వాళ్ళకు ఈ పెస్టిసైడ్స్ లేకుండే వాళ్ళు 60 కాదు 90 ఇయర్స్ బతికారు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆఫ్టర్ కరోనా, బిఫోర్ కరోనా రెండు ఎరాస్ ఏర్పడ్డాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని మంచి ఉంటే కూడా గుండె జబ్బులు ఇవి వస్తున్నాయి. సో ఒక్క పొగాకు వల్ల దాదాపు 16 రకాల క్యాన్సర్స్ వస్తున్నాయన్న అవగాహన సదస్సును చాలా భారీగా మనం నిర్వహించడం జరిగింది. దీనికి దాదాపు 200 మంది వచ్చారు. వాళ్ళ యొక్క ఇంటరాక్షన్స్ కూడా చేయడం జరిగింది. సార్, మా ఇంట్లో ఇట్లా పొగాకు తినడం వల్ల ముగ్గురికి కడుపులో క్యాన్సర్ వచ్చింది, కోలాన్ క్యాన్సర్ వచ్చింది, నోట్లో క్యాన్సర్ వచ్చింది, తర్వాత లంగ్ లో క్యాన్సర్ వచ్చింది. ఇవన్నీ అవగాహన సదస్సులో చాలా నేర్చుకుని దీన్ని మీడియా ద్వారా ప్రకటించడం వల్ల చాలా మందిలో అవగాహన సదస్సు పెరిగి పొగాకు మానవేయడము, ఆల్కహాల్ మానవేయడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమం చేపట్టడం వల్ల మనం ఒక లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల, ఎందుకంటే సిటీస్లో కంపేర్ చేస్తే ఊర్లలో పండ్లే కానీ, కూరగాయలే కానీ, మిల్కే కానీ ఏదైనా పరిశుద్ధంగా లభిస్తాయి, క్వాలిటీ వైజ్ లభిస్తాయి. కానీ మనకు కొద్దిపాటి చెడు అలవాట్ల వల్ల వాళ్ళ యొక్క శారీరకం అంటే అనారోగ్యంగా గురి కావడము, క్యాన్సర్లకు గురి కావడము, కిడ్నీలు ఖరాబ్ అవ్వడం, లివర్ ఖరాబ్ అవ్వడం వంటి దురదృష్టకరమైన సంఘటనలు ఏర్పడడానికి ఆస్కారం అవుతుంది. సో వీటిని పోగొట్టడానికి మనం యశోద వారిచే ఒక క్యాన్సర్ అవగాహన సదస్సు భారీ ఎత్తున చేపట్టడం జరిగింది. అంతేకాకుండా సోషల్ గా ఐఎంఏ నుంచి ఈ మధ్య సైబర్ క్రైమ్ మొబైల్లో ప్రతి ఒక్కరికి ఎదుర్కోవాల్సిన సమస్య ఏర్పడింది. ఎందుకంటే అందరికి హయ్యర్ ఎండ్ మొబైల్స్ అయిపోయాయి. ప్రతి ఒక్కరు ఈ సైబర్ క్రైమ్ ఎదుర్కొంటే మనము వికారాబాద్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఐఎంఏ వారి ఆధ్వర్యంలో ఇద్దరు కలిసి ప్రతి ఊర్లో పోస్టర్లు అంటించేసి ఎవరైనా సైబర్ క్రైమ్ గురి అయితే ఎవరికి ఫోన్ చేయాలి, దాన్ని ఎలా ఫాలో చేయాలి అనే విషయాల మీద అవగాహన కోసం కూడా మనం పెద్ద ఎత్తున కార్యక్రమం ఉంచింది. సో నేను అనేది ఏంటంటే ఐఎంఏ తరఫున, మా డాక్టర్ల తరఫు నుంచి అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇటు స్వచ్ఛంద సంస్థల నుంచి కానీ ప్రజల్లో అవగాహనను పెంచాలి. ఎందుకంటే ఒక పేషెంట్ చిన్నగా జాండీస్ వచ్చిందని చెప్పి చెట్ల మందు అవుతే మొత్తం లివర్ ఖరాబ్ కావడము, 2 కిడ్నీలు ఖరాబ్ అవడం అనేది చాలా దురదృష్టమైన సంఘటన. వాళ్ళు ఈవెన్ ఏం మెడిసిన్ తీసుకోకుండా బాగుండేవాళ్ళు కానీ ఈ చెట్ల మందు తీసుకొని మొత్తానికి వాళ్ళు ఇది అవడం వల్ల చాలా దురదృష్టమైన సంఘటనలు ఏర్పడుతున్నాయి. వీటిలో అవగాహన కల్పన విషయంతో ఐఎంఏ తాండూరు తరఫు నుంచి యాజ్ ఏ ప్రెసిడెంట్గా అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాను. దీనికి మా సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డాక్టర్ కావడం మా నాన్న కల అని, దానిని నెరవేర్చినందుకు నాకెంతో సంతోషంగా ఉందని Krishnasai multi speciality hospital director, senior orthopaedic surgeon Mandadi Durgaprasad Yadav అన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు మంచి వైద్యం అందించడమే తన లక్ష్యమన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని హాస్పిటల్స్ స్థాపించి నాణ్యమైన వైద్యం అందించడమే తన లక్ష్యమన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ మంచి డైట్ మెయింటైన్ చేయాలన్నారు. తద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని డాక్టర్ దుర్గాప్రసాద్ యాదవ్ సూచించారు.
నేను doctor Durga Prasad, orthopaedic surgeon, Krishna Sai multi speciality hospital నుంచి మాట్లాడు, కర్మన్ఘాట్, హైదరాబాద్.
నేను దాదాపు అంటే 35 ఇయర్స్, నేను 1989లో మెడిసిన్ జాయిన్ అయినానండి. అప్పటి నుంచి మెడిసిన్ అంటే అప్పటి నుంచి పేషెంట్స్తో అనుబంధం పెరిగి కంటిన్యూ అవుతా ఉన్నది నా మెడికల్ కెరియర్. యూజువల్గా దీనికి మెయిన్ ముఖ్య కారణం మా మదర్ అండ్ ఫాదర్ అండి, పేరెంట్స్. ఎస్పెషల్లీగా మా father, he was very much determined me to make a doctor. చిన్నప్పటి నుంచి నేను 4th 5th class standard అప్పటి నుంచి నాకు మెడిసిన్ నువ్వు డాక్టర్ కావాలని చెప్పేవారు, మెడిసిన్ చేయమని. అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ కలిగించారు మా నాన్నగారే. మా నాన్నగారికి చాలా ఇంట్రెస్ట్ ఉండే డాక్టర్గా నన్ను చేయాలని. ఇప్పటి నుంచి తన ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చారు. ఇక నాకు కూడా మైండ్లో డాక్టర్ కావాలని ఉండే చిన్నప్పటి నుంచి. నేను సుమారు అంటే నా డే స్టార్ట్ అయ్యేది మార్నింగ్ 10:30 11 నుంచి నైట్ 1:30 2 వరకు నేను హాస్పిటల్లోనే స్పెండ్ చేస్తాను. అరౌండ్ 14 to 15 hours నేను పేషెంట్స్తోనే ఉంటాను. మార్నింగ్ రాగానే రౌండ్స్ ఉంటాయి, తర్వాత ఓపీ పేషెంట్స్, తర్వాత surgeries and emergency procedure in between చేసుకుంటూ మళ్ళీ నైట్లో కూడా వెళ్ళే ముందు అందరు పేషెంట్స్, మళ్ళీ ఈవినింగ్ సర్జరీ అయిన తర్వాత మళ్ళీ ఓపీ తర్వాత మళ్ళీ నేను నైట్లో అందరు పేషెంట్స్ని రౌండ్స్ చేసి అందరిని చూసుకొని మళ్ళీ వెళ్తానండి. మళ్ళీ ఏమైనా ఎమర్జెన్సీస్ ఉంటే మళ్ళీ నైట్లో కూడా వచ్చి చూస్తాను. So almost 14 to 15 hours నేను I will spend in the hospital with the patients. ఇది మన హాస్పిటల్ స్థాపించి దాదాపు 17 ఇయర్స్, ఇది 18th year అండి. అంతకుముందు నా క్లినిక్ ఉండేది, చిన్న క్లినిక్ ఉండేది. ఆ క్లినిక్ తర్వాత ఇంకా ఈ హాస్పిటల్ స్టార్ట్ చేశాను. అప్పుడు క్లినిక్ ఉండేటప్పుడు నేను కన్సల్టెంట్గా కొన్ని హాస్పిటల్స్కి వెళ్ళేవాడిని, డిఫరెంట్ డిఫరెంట్ హాస్పిటల్స్కి. అక్కడ ఆర్థోపెడిక్ సర్జన్గా, కన్సల్టెంట్గా అక్కడ సర్జరీస్ చేశాను. తర్వాత ఇక్కడ ఈ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసి అరౌండ్ 17 ఇయర్స్ అవుతుంది. ఇప్పటి నుంచి ఇక్కడ సేవలు అందిస్తున్నాము. ఆర్థోపెడిక్ పాయింట్ ఆఫ్ అన్ని అంటే ఇది multi speciality hospitals, different consultants వస్తుంటారు అన్ని బయట నుంచి. ఆర్థోపెడిక్ పరంగా చూస్తే అన్ని ఆపరేషన్స్ అవుతాయండి. మోకాల మార్పిడి కానీ, తుంటి బోన్స్ మార్పిడి కానీ, స్పైన్ సర్జరీస్ ప్లస్ ఆర్థోస్కోపీ, అన్ని సర్జరీస్, ట్రామా ఇక్కడ చేయబడుతుంటది. మన దగ్గరికి వచ్చే పేషెంట్స్ కూడా మధ్యతరగతి పేషెంట్స్, బీద వాళ్ళే వస్తుంటారు. వాళ్ళకు అందుబాటులో ఉన్న రేట్లతోటే చేస్తాము. దాదాపు మన దగ్గరికి వచ్చే 60-70% ఆఫ్ the patients బీద వాళ్ళు ప్లస్ మధ్యతరగతి పేషెంట్స్ వస్తారు. వాళ్ళకు అందుబాటులో ఉన్న రేట్స్ తోటి వాళ్ళకు ఆపరేషన్స్ చేయడం కానీ, మెడిసిన్స్ ద్వారా ట్రీట్మెంట్ చేయడం కానీ జరుగుతుంది. అంటే నేను కూడా అదే, ఇక నాకు 4th 5th class నుంచే డాక్టర్ అవ్వాలని ఉండే ఆశీస్సులతో, మా పేరెంట్స్ ఆశీర్వాదంతో నేను కూడా డాక్టర్. ఇంకా మా హాస్పిటల్ని, కృష్ణసాయి హాస్పిటల్ని ఇంకా అభివృద్ధి చేయాలని ఉంది. రాబోయే స్టేజ్లో ఇంకా దాన్ని అభివృద్ధి చేసి ఇంకా ఎన్నో కాంప్లికేటెడ్ కేసెస్ సర్జరీస్ కూడా చేయాలని. 2019లో మన మదర్ తెరిసా ఫౌండేషన్ నుంచి, ట్రస్ట్ ఫౌండేషన్ నుంచి మెగా సిటీ కళావేదిక అక్కడ వాళ్ళ ఆధారంలో నాకు ఒకటి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది, Ugadi excellence doctors excellence award అని. అది 2019లో ఫార్మర్ యూనియన్ మినిస్టర్ చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. మన యూజువల్గా బోన్స్ ఎముకలు గట్టిగా ఉండడానికి ఆహారం మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఆకుకూరగాయలు రోజు ఒక ఆకుకూరగాయలు తినడం, మనం తీసుకునే ఆహారంలోనే రోజు ఒక ఆకుకూరగాయలు లాంటిది ఏదైనా రోజు ఒక రకమైన ఆకుకూరగాయలు తినడము, plus regular exercise, physical exercise, walking కానీ రెగ్యులర్ ఎక్సర్సైజ్ అది కంపల్సరీ అవసరం మనిషికి. ఇంకొకటి ఏంటంటే ఇవాళ రేపు ఏంటంటే సాఫ్ట్వేర్ ఉద్యోగము, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళు బయటికి ఎండకు పోలేక విటమిన్ D3 deficiency చాలా మందికి అవుతుంది. ఇప్పుడు 60 to 70 మంది patients pains, body pains, back పెయిన్తో వస్తున్నారు. వాళ్ళకు టెస్ట్ చేస్తే విటమిన్ D3 deficiency చాలా ఉంటుంది. అందుకే నేను వాళ్ళకు ఒక సూచన ఇస్తున్నాను ఏంటంటే ఎండలో దాదాపు ఒక half an hour to 40 minutes walking కానీ ఎండలో ఏదైనా ఎక్సర్సైజ్ చేయడం కానీ చేయడం వల్ల వాళ్ళకు న్యాచురల్గానే విటమిన్ D3 రావడం, బాడీలో ఉత్పత్తి కావడం అని జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి ఈ బాడీ పెయిన్స్ కానీ తగ్గడము, హెల్తీగా బోన్స్ కూడా హెల్తీగా ఉంటాయని నేను సూచిస్తున్నా వాళ్ళకు. ఈ ఆకుకూరగాయలు, ఫ్రూట్స్ ఇవి అంటే ఈ జంక్ ఫుడ్ కాకుండా ఆకుకూరగాయలు, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం, దానివల్ల బోన్స్ గట్టిపడే అవకాశాలు ఉంటాయి. నేను అంటే మా ఆర్థోపెడిక్ అంటే orthopaedic surgeon, as a orthopaedic surgeon ఇది నేను మన జనరల్ పబ్లిక్ సూచన ఏంటంటే, ఎందుకంటే మేము రోజు ప్రాక్టీస్లో చూస్తూనే ఉంటాము, ఎన్నో యాక్సిడెంట్ కేసు వస్తుంటాయి రోజు. అవి ఎట్లా ఉంటాయి అంటే ఆల్కహాల్ తీసుకొని నడిపించడము, ఇంకొకటి పాపం వీళ్ళు ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వేలు బాధపడ్డాం. ఈయన ఆల్కహాల్ తీసుకొని బండి మీద పోతూ ఉంటాడు, ఆ బ్యాలెన్స్ కాక వేరే నార్మల్ పర్సన్ పిల్లలకు కానీ వృద్ధులకు కానీ రోడ్ క్రాస్ చేస్తుంటే యాక్సిడెంట్ చేయడము, అది బ్యాలెన్స్ లేక అట్లా చేయడం జరుగుతుంది. అందుకే ఇది కంప్లీట్ గా ఆ don't drink and drive, అది నా సూచన. Don't drink and drive అనమాట, చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. కంపల్సరీ అది అవాయిడ్ చేయడం బెటర్. నేను డాక్టర్.